హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. కౌశంబి రాజ్యంలోని ఒక గ్రామంలో చంద్రం అనే గొర్రెల కాపరి ఉండేవాడు. అతడు ప్రతిరోజు గొర్రెలను మేపడానికి కొండ ప్రాంతంలోని పచ్చిక బయళ్ల వద్దకు వెళ్లేవాడు. ఒకరోజు సాయంకాలం చంద్రం గొర్రెల మందతో ఇంటి ముఖం పడుతూ ఉండగా మంద నుంచి ఒక చిన్న గొర్రెపిల్ల తప్పించుకుపోయిందన్న విషయాన్ని గ్రహించాడు. వెంటనే ఆ గొర్రెపిల్లను వెతకడానికి వెనక్కి వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళగానే పాడుబడిన బావిలో నుంచి గొర్రెపిల్ల అరుపులు వినిపించింది. చంద్రం ఆ బావి వద్దకు వెళ్లి తొంగి చూస్తే లోపల గొర్రెపిల్ల కనిపించింది. ఆ బావికున్న మెట్ల ద్వారా బావి లోపలికి దిగి దానిని చేతిలోకి తీసుకున్న చంద్రంకు అక్కడ ఒక పచ్చల హారం కనిపించింది. మట్టి కొట్టుకుపోయిన ఆ హారం బంగారమో కాదో తెలియడం లేదు. చంద్రం దానిని జేబులో వేసుకుని గొర్రెపిల్లను ఎత్తుకుని బయటకు వచ్చి తన గొర్రెల మందతో సహా ఇల్లు చేరుకున్నాడు. మరుసటి రోజు ఆ హారం బంగారమో కాదో తెలుసుకుందామని దానిని కంసాలి వద్దకు తీసుకుని వెళతాడు. కంసాలి ఆ హారాన్ని పరీక్షించి, చంద్రం, నీ పంట పండిందోయ్, దీని వెల సుమారు 25,000 వరహాలు ఉంటుంది అని చెబుతాడు. చంద్రం ఆ హారాన్ని తరువాత ఎవరికైనా అమ్మాలని నిర్ణయించుకుని హారాన్ని తీసుకుని ఇంటికి వచ్చి దానిని భద్రంగా దాచిపెడతాడు. వారం గడిచేసరికి చంద్రం గొర్రెల మందలో నుంచి ఒక్కొక్క గొర్రె చావసాగింది. దీనికి తోడు రోగమంటే ఏంటో తెలియని చంద్రం భార్యకు జబ్బు చేసింది. బాగా ఆలోచించిన చంద్రంకు ఇది ఆ పచ్చల హారం ప్రభావమే అని అనిపిస్తుంది. ఒకవేళ ఆ హారాన్ని అమ్మేస్తామంటే ఆ డబ్బు కూడా అలాంటి హాని కలిగిస్తుందేమో అన్న అనుమానం వచ్చి దాన్ని ఎలా వదిలించుకోవాలా అని ఆలోచించసాగాడు. ఇంతలో వీరయ్య అనే గజదొంగకు చంద్రం వద్ద పచ్చలహారం ఉన్న సంగతి తెలుస్తుంది. వాడు ఎలాగైనా దానిని కాజేయాలని ఒకరోజు రాత్రి పిల్లిలా చంద్రం ఇంట్లోకి వస్తాడు. వీరయ్య తన ఇంటి లోపలికి వచ్చిన విషయాన్ని చంద్రం పసిగడతాడు. అయితే వాడు ఖచ్చితంగా ఆ హారాన్ని కాజేయడానికే వచ్చి ఉంటాడని గ్రహిస్తాడు. అయితే దాని పీడ ఇలా విరగడవుతున్నందుకు ఎంతో సంతోషించి ఏమీ తెలియనట్లు ఉండిపోతాడు. వీరయ్య ఆ పచ్చల హారాన్ని దొంగలించి బయట తన కోసం వేచి ఉన్న తన ముఠా దొంగలతో కలిసి వెళ్ళిపోతాడు. వాళ్ళు తమ స్థావరాన్ని చేరుకుని పచ్చల హారంలో ఎవరి వాటా ఎంత అని తేల్చుకుంటూ ఉండగా గొడవ ప్రారంభమవుతుంది. ఒక దొంగ కోపంతో కత్తి తీసి వీరయ్య మీద దాడి చేస్తాడు. వీరయ్యకు చేతి మీద బలమైన గాయం అవుతుంది. ఇంతలో నగర రక్షణాధికారి అటువైపుకి వస్తాడు. వీళ్ల గొడవ అతడి చెవిన పడి కత్తి దూసి వాళ్ల మీదకు వెళతాడు. ఇది ముందుగానే గమనించిన మిగిలిన దొంగలందరూ పారిపోతారు. కాని గాయపడిన వీరయ్య మాత్రం తప్పించుకోలేకపోతాడు. అంతవరకు తోటి దొంగలతో తనకు ఎప్పుడూ గొడవ జరగలేదు. తాను గాయాల పాలు కావడం కూడా జరగలేదు. రక్షక భటులకు దొరకడం కూడా ఇదే మొదటిసారి. దాంతో ఇదంతా ఈ హారం వలనే అని గ్రహించాడు వీరయ్య. ఆ రక్షక భటుడికి తన హారాన్ని కనిపించకుండా దాయగలిగేవాడే కాని ఈ హారం వలన దుష్ప్రమాణాలు కలుగుతాయని గ్రహించి అతడి మీద కోపంతో ఆ హారాన్ని అతడికి అప్పగిస్తాడు. రక్షక భటుడు వీరయ్యను కారాగారంలో బంధించి ఆ పచ్చల హారాన్ని తీసుకెళ్లి తన భార్య మెడలో అలంకరిస్తాడు. వారం తిరిగేసరికి రక్షక భటుణ్ణి పాము కాటేస్తుంది. వెంటనే వైద్యం చేయించుకుని ఎలాగోలా ప్రాణాలను కాపాడుకుంటాడు. కాని అంతలోనే అతడి కొడుకు జాతరలో తప్పిపోతాడు. ఎంత వెతికినా ప్రయోజనం లేకుండా పోతుంది. అప్పటికి అతడికి కూడా ఈ పచ్చలహారం కారణంగానే ఇలా జరుగుతోందని గ్రహించాడు. దానిని తన భార్య మెడలో నుంచి తీయించేస్తాడు. కాని అతడికి పారేయడానికి మనసు రాలేదు. బాగా ఆలోచించి తరచూ తనకు పనిపడే జమీందారు గారికి ఆ పచ్చలహారాన్ని కానుకగా ఇస్తాడు. అది వదిలించుకున్న కొన్ని రోజులకే తప్పిపోయిన తన కొడుకు కూడా దొరుకుతాడు. పచ్చలహారం జమీందారు వద్దకు చేరిన కొన్ని రోజులకే అతడికి పెద్ద మొత్తంలో బాకీ చెల్లించాల్సిన ఒక వ్యక్తి మరణిస్తాడు. ఇక తన బాకీ తనకు రాదన్న బెంగ పెట్టుకుంటాడు జమీందారు. ఇంతలోనే జమీందారు కూతురికి పిచ్చి పడుతుంది. కాస్త ఆలోచించిన జమీందారుకు ఇదంతా ఆ పచ్చలహారం ప్రభావమేనని గ్రహిస్తాడు. అతడు కూడా దాన్ని వదిలించుకోవాలని అనుకుంటాడు. తనకు కలిసి రాకపోతే వేరే వాళ్లకు కూడా అలాగే ఎందుకు జరుగుతుంది అని అనుకుని ఆ పచ్చలహారాన్ని మహారాజుకు బహుమానంగా ఇస్తాడు. అంతటి అందమైన పచ్చలహారాన్ని చూసిన మహారాణి ఆనందంగా దానిని మెడలో వేసుకుంటుంది. మహారాణి మెడలో వేసుకున్న 10 రోజులకే పొరుగురాజు వీరవర్మ తమ రాజ్యానికి దండెత్తి రాబోతున్నాడన్న విషయం వేగుల ద్వారా రాజు వీరవర్ధనుడికి తెలుస్తుంది. అతడు మంత్రులను, సైన్యాధికారులను పిలిపించి వీరవర్మను ఎలా ఎదురించాలా అని ఆలోచిస్తూ ఉండగా ఆ రాజ్యపు సర్వ సైన్యాధ్యక్షుడైన విక్రముడికి విషజ్వరం సోకింది. ఇది అపశకునంలాగా భావించి రాజు జ్యోతిష్కులను పిలిపిస్తాడు. జ్యోతిష్కులు కాసేపు లెక్కలు వేసి, మీ అంతఃపురానికి కొత్తగా చేరిన వ్యక్తులు కాని, ఆభరణాలు కాని, జంతువులు కాని ఏవైనా ఉన్నాయా అని అడుగుతారు. రాజు కాసేపు ఆలోచించి తరువాత పచ్చలహారం గుర్తుకు వచ్చి ఆ విషయాన్ని పండితులకు చెబుతాడు. పండితులు, మహారాజా, ఇది నిస్సందేహంగా ఆ పచ్చలహారపు దుష్ప్రభావమే. దానిని ఎంత తొందరగా వదిలించుకుంటే అంత మంచిది అని చెబుతారు. రాజు ఆ హారం ఒకరి చేతి నుంచి ఒకరి చేతికి ఎలా మారింది, ఎందుకు మారింది అన్న విషయాన్ని ఆరా తీస్తాడు. గొర్రెల కాపరి నుంచి జమీందారు వరకు దాని దుష్ప్రయోజనాల వలన వారికి కలిగిన నష్టం, ఆ పచ్చలహారాన్ని వదిలించుకున్న తరువాత చక్కబడిన పరిస్థితుల గురించి తెలుసుకుంటాడు.
రాజు సుదీర్ఘంగా ఆలోచించి ఆ పచ్చలహారాన్ని తన మిత్రుడైన సాగరుడికి కానుకగా ఇవ్వాలని అనుకుంటాడు. ఇది తెలిసిన మహారాణి, ప్రభు, ఈ పచ్చలహారాల వల్ల జరిగే అనర్థాలను తెలుసుకున్నాం. స్వయంగా మనమే దాని పరిణామాలను చవిచూశాం. మీ మిత్రుడు సాగరుడు ఒకప్పుడు పేరు పొందిన సముద్ర వ్యాపారి. అతడి నౌకలన్నీ సముద్రంలో మునిగిపోవడంతో అప్పుల పాలై అష్ట కష్టాలు పడుతున్నాడు. ఈ మధ్య అతడి ఆరోగ్యం కూడా క్షీణించింది. అంతటి కష్టాలలో ఉన్న మీ మిత్రుడికి ఈ హారాన్ని ఇచ్చి మరింత కష్టాలలో నెట్టడం సమంజసమా? ధర్మప్రభువులుగా కీర్తించబడుతున్న మీరు ఇటువంటి నిర్ణయాన్ని తీసుకుని మీ మిత్రుణ్ణి కష్టాల పాలు చెయ్యకండి. మన క్షేమం కోసం పచ్చలహారాన్ని మీ మిత్రుడికి ఇచ్చి మరింత కష్టాల పాలు చెయ్యకండి అని సలహా ఇస్తుంది. ఇదంతా విన్న వీరవర్ధనుడు చిరునవ్వు నవ్వి ఊరుకుంటాడు. మరుసటి రోజు సాగరుణ్ణి పిలిపించి ఆ పచ్చలహారాన్ని అతడికి బహుమతిగా ఇస్తాడు. అది ఇచ్చిన కొన్ని రోజులకే సర్వ సైన్యాధ్యక్షుడైన విక్రముడు విషజ్వరం నుంచి కోలుకొని ఆరోగ్యవంతుడు అవుతాడు. పొరుగు రాజ్యపు రాజైన వీరవర్మ కూడా యుద్ధ ప్రయత్నాలు మానుకుంటాడు. ఇంతలో ఒక ఆశ్చర్యమైన సంగతి జరుగుతుంది. సాగరుడు ప్రారంభించిన చిన్న వ్యాపారం పెద్దదై ఏడాది తిరిగేసరికి తన పూర్వ వైభవానికి చేరుకుంటాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, నాదొక సందేహం. పచ్చలహారం ఎవరి దగ్గరుంటే వాళ్ల ఆరోగ్యం చెడి సంపద పోగొట్టుకుని నానా కష్టాలు అనుభవించారు. అది తెలిసి కూడా మహారాజు ఆ పచ్చలహారాన్ని తన మిత్రుడికి ఇవ్వడం మిత్రద్రోహం కాదా? ధర్మప్రభువుగా పేరు తెచ్చుకున్న రాజు అటువంటి నీచకార్యం ఎందుకు చేశాడు? ఇంకొక చిత్రం ఏంటంటే, అందరికీ దుష్ప్రయోజనాలు కలిగించిన ఆ పచ్చలహారం సాగరుడి వద్ద చేరగానే అతడికి మంచే చేసింది. అంటే దాని గురించి తెలుసుకుని సాగరుడు ముందే దానికి శాంతులు జరిపించాడా, లేక ఇంకేమైనా రహస్యం ఉందా? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, పచ్చలహారం ఎవరి వద్ద ఉంటే వారి పరిస్థితిని అది మారుస్తుంది. ఆరోగ్యంగా ఉన్నవారు అనారోగ్యం పాలవడం, సుఖాల్లో ఉన్నవారు కష్టాల పాలవడం జరుగుతుంది. రాజు మిత్రుడైన సాగరుడు వ్యాపారంలో నష్టాలు కలగడంతో అనారోగ్యంతో బాధపడుతూ అష్ట కష్టాలు పడుతున్నాడు. మంచి స్థితిలో ఉన్నవారికి హానిని కలిగించే ఆ పచ్చలహారం చెడు పరిస్థితుల్లో ఉన్నవారికి మంచిని కలిగిస్తుంది. ఈ విషయాన్ని తన సునిశిత బుద్ధితో ఆలోచించిన మహారాజు దానిని కష్టాల్లో ఉన్న తన మిత్రుడికి కానుకగా ఇచ్చాడు. దాంతో సాగరుడికి ఆరోగ్యం, సంపదలు చేకూరి కష్టాలన్నీ తొలగిపోయాయి. కాబట్టి ఇది రాజు చేసిన మిత్రద్రోహం కాదు. అసలు పచ్చలహారం గురించి ఏమీ తెలియని సాగరుడు దానికి శాంతులు జరిపించే ప్రసక్తే లేదు అని చెబుతాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.
ఇదండి చందమామలోని ఒక మంచి విక్రమ బేతాళ కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.